సో మీ దృష్టిలో ఆ, ఎవరికైనా టాలెంట్ ఉన్నా, ఆ, వాళ్ళు యాక్ట్ లైక్ యాక్ట్ చేయాలనుకున్నా లేదా ఈ మూవీకి వర్క్ చేయాలనుకున్నా మీకు కాంటాక్ట్ అవ్వచ్చు.
అది ఇదివరకు అమెరికాలో తెలుగు వాళ్ళనే చేశాము.
Mm.
ఇప్పుడు అమెరికా, కెనడా, యూకే మిగతా దేశాల్లో ప్రవాస తెలుగు వాళ్ళని ముందుకి తీసుకురావాలి.
Mm. Mm.
మీలో స్టార్స్ ఉన్నారు, మీలో మంచి స్పందనలు ఉన్నాయి, వాటిని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం ఇది.
Mm. Mm. Mm.
ఇది ఒక సాధన, ఇది ఒక ఆపర్చునిటీ.
Mm.
సో దానికి నేనున్నాను, దాని చుట్టూ మన టీం ఉంటుంది.
Mm.
సో మీరు ఈ టీంలో భాగస్వాములు అవుతారు. సో ఇలాంటి సినిమాలు ఇంకా సంవత్సరానికి ఒకటి ఈ కంపెనీ ఈ Padamati Sandhya Ragam two సీక్వెల్ ద్వారా బయటికి వస్తున్నాం.
Mm. Mm.
కానీ
Mm.
ఎవ్రీ ఇయర్ ఒక మూవీ.
Mm.
మూడో సినిమా అమెరికాలో శాన్ ఫ్రాన్సిస్కో బే ఏరియా పరిసర ప్రాంతాల్లో low budget, they are all low budget, they all have a beautiful messages, సందేశాలు.
ఆ. Mm. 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 Mm.
అవన్నీ తర్వాత తర్వాత ఎవ్రీ ఇయర్ ఒకటి వస్తుంది. వాటి గురించి ఎందుకు కానీ ముందు Padamati Sandhya Ragam two గురించి మాట్లాడుకుందాం.
Mm. Mm.
సో ఆల్రెడీ చెప్పాను చాలా విషయాలు.
Mm. Padamati Sandhya Ragam అని ఫస్ట్ మూవీకి పెట్టారు. సో సెకండ్ మూవీ టైటిల్ ఏమైనా మాకు రివీల్ చేస్తారా లేదా is it going to be like surprise? <laughs>
సర్ప్రైజే అది, ఎందుకంటే వర్కింగ్ టైటిల్ ఉంది Padamati Sandhya Ragam two ప్రస్తుతానికి. సో అంతా టీమ్ బేస్డ్ డెసిషన్ నాది బేసిక్గా.
అవును. Mm.
ఈ టీంని ఫామ్ చేస్తున్నాం. సో Padamati Sandhya Ragam టైటిల్ కూడా టీమ్ బేస్డ్ టైటిల్.
Mm.
అది సజెస్ట్ చేసింది ఎవరు తెలుసా?
Mm.
ఎస్పీబి బాలు గారు.
బా బాబోయ్, గ్రేట్ ఇది.
మేమేదో బస్సులో వెళ్తున్నాం, బాలుగారు, జంధ్యాల గారు, నేను, మా గుమ్మలూరు శాస్త్రి గారు, మిగతా టీము వాషింగ్టన్ డీసీ నుంచి పిట్స్బర్గ్ వెళ్తూ ఉంటే ఐదు గంటల ప్రయాణం, బోరు కొట్టి చస్తున్నారు అందరూ.
ఆ, ఆ, ఆ,
ఒక గంట తర్వాత అందరికి ఇబ్బందిగా ఉంది, ఇంకెంతసేపు ఇంకెంతసేపు.
ఆ, ఆ,
సో వాళ్ళని ఏదో బటక కాలక్షేపం బఠానీలాగా మా గుమ్మలూరు శాస్త్రి గారు లేచి బస్సులో నుంచొని, మన సినిమాకి ఇంకేమీ టైటిల్ పెట్టలేదు, మీరు సజెస్ట్ చేయండి ఏమన్నా, బెస్ట్ టైటిల్కి మేము పారితోషికం ఇస్తాం, నూట పదహారులు ఇస్తాం అంటే ఒక ఆయన అన్నారు, డాలర్ల రూపాయల?
ఉమ్, ఆ, ఉమ్, ఆ, ఆ. <laughs>
అడిగిన ఆయన ఎవరు?
ఆ, ఎస్పి <laughs>
ఎస్పి బాలు గారు. సరే డాలర్లే అని చెప్పాం.
ఉమ్, ఆ,
శాస్త్రి గారు నేను ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ సహ నిర్మాతలు కాబట్టి, ఇంకా మా ఫ్రెండ్స్ చాలామంది ఫైనాన్షియల్లీ ఇన్వాల్వ్ అయ్యారు, ఆర్గనైజేషన్లు ఇన్వాల్వ్ అయ్యారు, అందరూ బస్సులో ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు నేను పెన్ను పేపర్ తీసుకొని రాసుకోవడం మొదలుపెట్టా.
హ్మ్.
అప్పుడు వచ్చినాయండి suggestions. Oh my God, Chicago చిన్నది, బోస్టన్ బుల్లోడు, అమెరికా అమెరికా, ఇలా చివర్లో ఎవరో Padamati Sandhya Ragam అన్నారు.
<chuckles> ఆ! ఆ! <laughs> ఆ! ఆ! ఆ!
వెంటనే జంధ్యాల గారు, ఓ అది బాగుంది, అది సజెస్ట్ చేసింది ఎవరయ్యా?
ఆ!
ఎస్పి బాలు గారు.
హ్మ్.
ఇంకా అది ఫైనలైజ్ చేసేసాం.
అవును.
అది అందులో మంచి అర్థం ఉంది. సంధ్య హీరోయిన్, పడమర అంటే వెస్టు, తెలుగు వాళ్ళు ఉక్కుమ్మడిగా పడమర అంటే అమెరికాలో ఆలపించిన సంధ్యారాగం.
హ్మ్. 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 అబ్బా!
అది అంత డీప్ మీనింగ్ లోపల పెట్టుకొని బాలు గారు సజెస్ట్ చేశారు.
మీనింగ్. హ్మ్. అదే. అవును.
సో అలాగే మన టీమును ఉపయోగించి just before going into final అది పెట్టేస్తాం.
హ్మ్. హ్మ్.